ఐదేళ్ల అరాచకంపై జగన్ చంప చెల్లుమనిపించేలా ప్రజా తీర్పు, ఎమ్మెల్యే ప్రత్తిపాటి. ఇక పూర్తి సమాచారం మేరకు ముఖ్యమంత్రి జగన్ ఐదేళ్ల అరాచకంపై చంప చెల్లుమనిపించేలా ప్రజలు తీర్పునిచ్చారని చిలకలూరిపేట ఎమ్మెల్యే ప్రత్తిపాటి పుల్లారావు పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆయన చిలకలూరిపేట పట్టణంలోని సంబంధించి తన కార్యాలయంలో బుధవారం సాయంత్రం ఐదు గంటల సమయంలో భాగంగా మీడియాతో మాట్లాడటం జరిగింది. చేసిందంతా చేసి ఇప్పుడు ఆ దేవుడికే తెలియాలంటున్న జగన్ అంటంలోనూ అపరిచితుడిని మించి పోతున్నారని ఎద్దేవా చేశారు. వైకాపా ఓటమికి కర్త, కర్మ, క్రియ అన్ని ముమ్మాటికి సీఎం జగనే అని ప్రత్తిపాటి తెలిపారు. సీఎం జగన్ రెడ్డి ఓటమి ఒప్పుకోలు ప్రకటనలోనూ నిజాయితీ కనిపించడం లేదని ఎద్దేవా చేశారు. ఈ విజయం ఎంతో ప్రత్యేకమైందని, ఎన్నికలు సంబంధించి ఆరు నెలల ముందే తన గెలుపు ఖాయమైందన్నారు. ఆధిక్యం ఎంత వస్తుందనే ముందు నుంచి ఆలోచించామన్నారు. ఇప్పుడు అది కూడా తేలిపోయిందని, ముప్పై మూడు వేలకు పైగా మెజార్టీ అందించినందుకు ప్రజలకు సంబంధించి ప్ర ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నామని చిలకలూరిపేట ఎమ్మెల్యే ప్రత్తిపాటి మీడియాపూర్వకంగా తెలియజేయడం జరిగింది.